హలో హాయ్ ఎవ్రీవన్, ఈ రోజు చెప్పుకున్న సీరియల్ అందరూ తెలిసింది కదండి. ఈ రోజు సీరియల్ చాలా బాగుందండి. ఎపిసోడ్ ట్విస్ట్ మాత్రం భలేగా ఉంటుందండి. ఇంకా ఎలా అయితే శృతి అయితే మీనాకైతే ఫోన్ చేస్తూ ఉంటుంది. మరి అక్కడికి వెళ్ళిన మీనా శృతిని ఏ విధంగా కన్విన్స్ చేస్తూ ఉంటుంది అంటే ఉమ్మడి కుటుంబం గురించి మీనా ఏ విధంగా శృతికి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, అందుకు శృతి కన్విన్స్ అవుతుందా, మరి ఇంటికి వస్తుందా అనే విషయాన్ని కూడా చూడాల్సి ఉందండి. మరోవైపు చూసినట్లయితే ఇంకా శృతి తెలియకుండా అయితే సంజయ్ అయితే తనని ఏ విధంగా అయినా గాయం అంటే యాసిడ్ పోసి తనని గాయపరచాలనేసి అనుకుంటూ ఉంటాడు. మరి సంజయ్ యొక్క ప్లాన్ ని మీనా ఏ విధంగా తిప్పి కొడుతూ ఉంటుంది, అదే విధంగా శృతిని మీనా సంజు బారి నుంచి ఏ విధంగా కాపాడబోతుందనే విషయాన్ని మనం ఈ రోజు ఎపిసోడ్ లో చూడాల్సి ఉందండి. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్ అయితే మన ఎపిసోడ్ అయితే వెళ్ళిపోదాం. ఇంకా నిన్న సీరియల్ కంటిశుభంగా వెళ్ళినట్లయితే ఇంకా ఆల్రెడీ అయితే శృతి అయితే మీనాకు ఫోన్ చేస్తూ ఉంటుంది కదా. అప్పుడే ఇంకా మీనా ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి శృతి నాకు ఫోన్ చేస్తుంది ఏంటి అనేసి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా శృతి అయితే మీనా నిన్ను ఒకసారి కలవాలి మీనా అంటే శృతి ఇలా మీనా ఇలా అంటూ ఉంటుంది, నిన్ను ఒక్కసారి కలిసినందుకే నా ఒక పర్యవసనం ఎంత దూరం వచ్చింది చూసావు కదా, మళ్ళీ ఎందుకు కలవాలనుకుంటున్నావు, నేను కలవలేను అనేసి అంటూ ఉంటే, అది కాదు మీనా నేను చెప్పేది విను ఒకసారి, నా బాధ ఇంకెవరు చెప్పుకోవాలని నీకే కదా, నువ్వు రాకుంటే నేను నా బాధ నీకు చెప్పకుంటే నాకు ఇప్పుడు నా తల పగిలిపోయేటట్టు ఉంది, ప్లీజ్ మీనా ఒకసారి వచ్చు కలువు, నేను లొకేషన్ పంపిస్తాను నీకు అనేసి చెప్తా ఉంటుంది. అప్పుడే ఇంకా మీనైతే ఇంకే ఎలా ఎటువంటి తోచని పరిస్థితుల్లో అయితే ఇంకా సరే వస్తాను అనేసి అయితే అంటూ ఉంటుంది. ఇంక ఇక్కడ చూసినట్లయితే సరే ఇప్పుడు నేను ఓకే శృతిని కలవనికి వెళ్ళాలంటే మరి బాలు ఇంట్లోనే ఉన్నాడు కదా, మరి బాలుని ఎలాగైనా బయటికి పంపించేసి తనకు తెలియకుండా ఇంట్లో నుంచి శృతిని కలవనికి వెళ్ళాలనేసి అనుకుంటూ ఉంటుంది మీనా. ఇంకా శృతి అయితే ఇటు నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడే ఒక సంజు ఒక అంటే మనుషులు అయితే శృతిని గమనిస్తూ ఉంటారు. ఇంక ఈ విధంగా ఇక్కడ జరుగుతూ ఉంటే ఇంక ఇక్కడైతే మీనా అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది. సరే అనేసి బాలును లేపనికైతే పూలన్నీ తన మీద పోస్తూ ఉంటే బాలైతే ఇంకా తన పూలకి అయితే లేస్తా ఉంటాడు. ఏంటి పూల బుట్ట ఏదో పూల మీద పోస్తున్నావేంటి అనేసి బాలు అంటే, ఏం లేదండి మీరు సుమతి ఇంట్లో లేదట, ఎగ్జామ్ రాయడానికి వెళ్ళిందట, అందుకే పూలు కట్టనికని మా అమ్మ నన్ను పూలు కుచ్చమని చెప్పేసింది, అవే పూలమాల కడతా ఉంటే మీ మీద పడ్డాయి లేండి అనేసి అయితే అంటూ ఉంటుంది. సర్లేలే సరే అండి మీరు వెళ్ళి స్నానం చేసి రండి, ఫ్రెష్ అప్ అవ్వండి అనేసి చెప్తా ఉంటుంది. ఇంకా బాలు అయితే లేచి హడావిడిగా అయితే ఫ్రెష్ అప్ అయితే వచ్చేస్తా ఉంటాడు. ఇంకా అంతలోనే మీనా వెళ్ళేసి అయితే బాలుకు టిఫిన్ తీసుకొస్తా ఉంటుంది. ఏంటి రోజు పూరీనా, నువ్వు పూరి పెట్టుట్లా మా అమ్మ మా వదిన రోహిణి మా అమ్మకును మా మనోజ్ గారికి రోజు జ్యూస్ పట్టి ఇస్తా ఉంది, సర్లేండి ఒక్కరోజే కదా తినేసేయండి అనేసి అంటూ ఉంటే, వామ్మో నాకు చేతులు నొప్పెడుతున్నాయే అనేసి అయితే బాలు అంటూ ఉంటాడు. సర్లేండి ఎందుకంటే ఇప్పుడు బాలు ఎలాగైనా పంపించేసేయాలి కదా మీనాకి, అందుకనేసి ఇంకా అమ్మో చేతులు నొప్పి పెడితే మరి మీరు ఎలా డ్రైవింగ్ చేస్తారు అంటే, అవును కదా, మరి ఒకరోజు రెస్ట్ తీసుకుంటారా అనేసి అయితే మీనా అడుగుతా ఉంటే, అమ్మో రెస్ట్ తీసుకుంటే మళ్ళీ నేను ఇక్కడే ఉంటే నేను ఎలా వెళ్తాను శృతి దగ్గరికి అనేసి అనుకుని, సర్లేండి అప్పుడు నిన్నట్లాగా బోర్ల బొక్కలు పడుకున్నట్లు చేతులు కూడా చాపండి, చేతులు కూడా తొక్కుతాను. వామ్మో నువ్వు చేతులు తొక్కావంటే ఇంకా నా చేతులు మొత్తానికి అక్కర రాకుండా అయిపోతాయి కానీ సరే సరే తినబెట్టు అనేసి అయితే ఇంకా మీనా అయితే తన చేతులతో అయితే బాలు తినబెడతా ఉంటుంది. ఇంకా బాలు అయితే ఇంకా తినేసిన తర్వాత అమ్మయ్య అనేసి లేసేసి చేతులు అటు ఇటు అంటూ ఉంటాడు. అప్పుడే మీనా ఏంటి ఇప్పటిదాకా చేతులు బాగాలేవన్నావు కదా అనేసి అయితే అంటూ ఉంటుంది. ఆ ఊరికే అట్లా అన్నానులే అనేసి అయితే అంటూ ఉంటాడు. సరే నేను వెళ్తున్నాను అనేసి చెప్పేసి వెళ్ళిపోతా ఉంటాడు బాలు. ఇంకా మీనా అయితే ఇంకా శృతిని కలవనికైతే హడావుడిగా బయలుదేరుతుంది కెఫ్టేరియాలోకి. ఇంకా ఇదంతా విషయం గమనించిన సంజు యొక్క దుండగులు వెంటనే సంజుకు ఫోన్ చేసి, సంజు గారు, సంజు గారు మిమ్మల్ని ప్రేమించి మోసం చేసిన అమ్మాయి ఇక్కడ ఒంటరిగా ఉంది, మీరు ఎప్పటినుంచో అంటున్నారు కదా, అవునా ఎక్కడ ఉంది, సరే మీరు నాకు లొకేషన్ పంపించండి, దాని సంగతి నేను ఎలాగైనా తీస్తాను, నన్ను నమ్మించి మోసం చేసి వేరేటోని పెళ్లి చేసుకుని ఎలా సంతోషంగా ఉంటుంది, దాని ముఖం చూడనీకే వాడు అసహించుకునేలా చేస్తాను నేను అనేసి అయితే సంజు అయితే వెంటనే కారులోంచి అయితే హడావుడిగా బయలుదేరుతారు. ఇంకెక్కడైతే శృతిని అయితే మీనైతే కలుస్తూ ఉంటుంది. కళ్ళంతో ఇంకా శృతి ఏంటి ఏంటి శృతి కలవమన్నావు, ఏంటి ఏం సంగతి అనేసి, చూడు మీనా మీ రవి అయితే ఎంత మారిపోయాడో. రవి మారడం ఏంటి, ఎప్పటికీ నా తన ఫ్యామిలీ అమ్మ నాన్న అన్నయ్య వదిన అనేసి అంటూ ఉన్నాడు. అంటే నిన్ను పెళ్లి చేసుకున్నంత మాత్రాన కుటుంబాన్ని వదిలేసి ఉండాలనుకుంటున్నావా శృతి? అలా ఎప్పుడు అట్లా అనుకోకూడదు కదా, ఉమ్మడి కుటుంబం కలిసి ఉంటేనే అంత బాగుంటుంది, నువ్వు అలా ఎలా అనుకుంటున్నావు అసలు ఏంది అనేసి అయితే మీనా కాదు మీనా నేను చెప్పేది విను, అయినా మీ బాలు చూసావా ఎప్పుడు కనబడ్డా ఎక్కడ కనబడ్డా కూడా ఆ రవిని కొడుతూనే ఉన్నాడు, అలాంటప్పుడు మేము ఆ ఇంట్లోకి ఎలా వస్తాము, ఆ విషయం అయినా మరి మీరు చేసిన పని గురించి అందరికి ఇంట్లో తెలియకుండా ఆ పని చేయడం వల్లనే కదా ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని అలా అసహించుకుంటున్నారు, అందులో బాలు తప్పేముంది, అయినా బాలు చాలా మొండోడు మొరటోడు అనేసి అయితే అంటుంది. అయినా మీనా నువ్వు ఆ ఇంట్లో సరే ఉమ్మడి కుటుంబం బాగుంటుంది అంటున్నావు, అయినా నువ్వు ఇప్పుడు ఉమ్మడి కుటుంబంలో ఉండి సంతోషంగా ఉంటున్నావా, నీ భర్త బాలు నిన్ను సంతోషంగా చూసుకుంటున్నాడా, మీ అత్తయ్య నిన్నేమన్నా బాగా చూసుకుంటున్నా అనేసి అంటూ ఉంటుంది శృతి. ఓకే నువ్వు అన్నట్టు సర్లే, కానీ ఉమ్మడి కుటుంబంలో ఉంటే నా భర్త మొరటోడు మొండోడే కావచ్చు, కానీ నన్ను చాలా మంచిగా చూసుకుంటాడు. మా అత్తయ్యకు కోపం ఉండవచ్చు, ఎందుకంటే నేను పేదరికం నుంచి వచ్చిన అమ్మాయిని అనేసి మా అత్తయ్యకు నాకు చులకనే, కాకుంటే నేను నన్ను తను అర్థం చేసుకోకపోయినా నేను తను అర్థం చేసుకొని నేను సర్దుకుపోయి బతుకుతున్నాను. అయినా ఉమ్మడి కుటుంబంలో ఉన్న విలువ నీకెలా తెలుస్తుంది, అయినా నువ్వు మీ ఇంట్లో ఒక్కదానివే కదా, నీకు అన్న కానీ చెల్లె కానీ ఎవరు లేరు కదా అనేసి అయితే శృతి ఆ మీనా అంటూ ఉంటే, అలా అంటావేంటి మీనా, నాకు మా అమ్మ నాన్న ఉన్నారు కదా, నీకు కదే మీకు నేను కూడా ఫ్యామిలీని వదిలేసి వచ్చాను కదా అనేసి శృతి అంటే, మరి నీకు ఇద్దరు ఉన్నందుకే నీవు అలా అనుకుంటే రవికి వాళ్ళ అన్న వదే అందరూ వాళ్ళ చెల్లెకి ఇట్లా అందరూ ఉన్నారు కదా, అలాంటప్పుడు వాళ్ళని వదిలేసి నీతో ఒంటరి ఎలా ఉంటారు అనుకుంటున్నావు శృతి, నువ్వు అలా తనని వేరు చేసి ఎందుకు అలా అనుకుంటున్నావు? నువ్వు రవిని ఇంకా పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నావు. రవి చాలా మంచోడు శృతి, నువ్వు చిన్నదానికి ఇంత పెద్ద రాద్ధాంతం చెయ్యమాకు, మీ ఇద్దరి మధ్య గొడవ పెద్ద చేసుకోకనైతే ఇంకా మీనా అయితే శృతికి అయితే చాలా నచ్చ చెప్తా ఉంటుంది. అప్పుడే ఇంకా ఏంటి నేను చెప్పేది వినిపించుకోకుండా నువ్వే చెప్తావేంటి మీనా అనేసి అయితే అంటూ ఉంటుంది. సరే నేనైతే మామయ్య గారితో మాట్లాడతాను, మా ఇంట్లో అందరూ మీ రావడం ఇష్టమే, నేను కూడా ఎలాగైనా నచ్చ చెప్పిస్తాను. నువ్వు ఇంకా రవి అయితే ఇద్దరు ఇంటికి వచ్చే ప్రయత్నం నేను చేస్తాను, ఇప్పటికైనా అర్థం చేసుకో, ఒంటరిగా ఉండాలనేసి అనుకోకు అనేసి అయితే మీనైతే తనకు నచ్చ చెప్తా ఉంటుంది. అయినా సరే ఇంకా నేనైతే నీతో మాట్లాడలేను, ఇంకా వెళ్ళిపోతున్నా అనేస్తే మీనైతే బయటికి వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడే శృతి కూడా చెప్పేది విను మీనా, అలా వినిపించుకోకుండా వెళ్ళిపోతున్నావు ఏంటి అనేసి బయటికి వస్తూ ఉంటుంది. ఇంకా బయటికి రావడం గమనించిన సంజును సంజు యొక్క మనుషులైతే చూడు సంజయ్ బాబు తను బయటికి వచ్చేసింది. ఇంకా అప్పుడే మీనా కూడా ఆటో కోసానికి బయటికి వచ్చేస్తూ ఉంటుంది. కానీ శృతి మాత్రం క్యాబ్ కోసానికి మొబైల్లో చూస్తూ ఉంటుంది. అప్పుడే క్యాబ్ కానీ ఒక్కడు కూడా బుక్ కాకుండా ఉంటుంది. ఇంకా అప్పుడే సంజు అయితే ఇప్పుడు దొరికావు, నేను ఎలాగైనా నీ మీద పగ తీర్చుకోవాల్సిందే అనేసి యాసిడ్ బాటిల్ పట్టుకుంటాడు. అప్పుడే తన ఒక మనుషులైతే బాబు ఇది పబ్లిక్ ప్లేస్, మనం ఫేస్లకి ఏదైనా పెట్టుకోకుంటే ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ నాన్నగారు మా మీద అరుస్తాడు, కంపల్సరీ మాస్క్ పెట్టుకోండి. నేను మాస్క్ పెట్టుకుంటే తనకి నేనని ఎలా తెలుస్తుంది, తనకి ఎలాగో అర్థమవుతుందిలే, మీరైతే మాస్క్ పెట్టుకోండి అనేసి అయితే మాస్క్ పెట్టుకొని అయితే ఇంకా శృతి అయితే ఏదో ఆలోచిస్తూ అలానే ఉండిపోతున్న సమయానికి అయితే సంజు అయితే అక్కడికి వచ్చేసి అప్పుడే హలో శృతి బాగున్నావా, కొత్తగా పెళ్ళయింది కదా ఎలా ఉన్నావు అనేసి అయితే అడుగుతూ ఉంటాడు. అప్పటికే మాస్క్ పెట్టుకొని ఉంటాడు కదా సంజు. తన సంజు అయితే తను ఇంకైతే గుర్తుపట్టకని వాయిస్ మాత్రం గుర్తొస్తూ ఉంటుంది శృతికి. ఏంటి ఒక అబ్బాయిని మోసం చేసి ఇంకో అబ్బాయి తోటి పెళ్లి చేసుకుని సంతోషంగా ఉందామని అనుకుంటున్నావా, నీలాంటి వాళ్ళకి ఇలాంటి శిక్ష పడాల్సిందే అనేసి అయితే అనేసరికి ఏంటి నన్ను ఏం చేయొద్దు, నన్ను కాపాడండి అనేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న రెస్టారెంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చోద్యం చూసినట్టు చూస్తూ ఉంటారు, ఫొటోస్ తీసుకుంటా. అప్పుడే ఇంకా తను పారిపోతున్న సమయానికి అయితే తన దగ్గర ఉన్న సంజు వ్యక్తులు అయితే తను పట్టుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే నన్ను హెల్ప్ మీ హెల్ప్ మీ కాపాడండి కాపాడండి అనేసి అయితే ఇంకా శృతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే సంజు మాత్రం ఎలాగైతే తను తీసుకొచ్చిన యాసిడ్ తన మీద పొయ్యాలనేసి ప్రయత్నిస్తూ ఉంటాడు. అప్పుడే గట్టిగా అరుస్తున్న సమయానికి అయితే మీనా ఆటో ఎక్కుతున్న సమయానికి ఇంకా శృతిని చూస్తూ ఉంటుంది. ఏంటి శృతి గట్టిగా శృతి అనుకుంటా అరుస్తూ వస్తూ ఉంటుంది. ఇంకా సంజయ్ చేతిలో ఉన్న యాసిడ్ బాటిల్ చూసి అక్కడైతే ఇంకా బ్రిక్స్ కనపడుతూ ఉంటాయి. ఆ బ్రిక్స్ తోటి అంటే ఇటుక పిల్లలతోటి ఇంకా ఆ యాసిడ్ బాటిల్ మీద కొడుతూ ఉంటుంది. అది పోయి కింద పడతా ఉంటుంది. ఇంకా అది చూస్తున్న అయితే శృతి చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇంత పగ పెంచుకున్న వ్యక్తి ఎవరున్నారు నా మీద అనేసి అయితే అలే షాక్ అయి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా మీనా అయితే అక్కడ ఉన్న ఇటుక పెట్టెలతో అయితే వాళ్ళ మీద అయితే దాడి చేస్తూ ఉంటుంది. ఇంకా అంతలోనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చేసి ఆ శృతికును ఇంకా మీనాకైతే హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకా ఆ దెబ్బకైతే అక్కడి నుంచి సంజు అయితే ఈ సైడ్ తప్పించుకున్నాం అనుకుంటా తన వ్యక్తులున్న సంజు అయితే పారిపోతూ ఉంటారు. ఇంకా అప్పుడే మీనా వచ్చేసి శృతి ఏం కాలేదా నీకు, బాగానే ఉన్నావు కదా అనేసి అయితే అంటూ ఒక్క నిమిషం లేట్ అయితే ఎంత ప్రమాదం జరిగేది ఉంది శృతి, చూసావా నీకు ఇప్పుడైనా అర్థమైందా, ఉమ్మడి కుటుంబంలో ఉంటే ఏ విధంగా ఉంటుందో చూసావా, ఇప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నావు కాబట్టి నీ మీద దాడి చేయడానికి వచ్చారు వాళ్ళు అనేసి అయితే అంటూ ఉంటుంది. ఇంకా అంతలోనే శృతిని అయితే మెయిన్ అయితే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి తనకి ఇంకా కూల్ గానికైతే వాటర్ జ్యూస్ అయితే ఇస్తూ ఉంటుంది. ఇంకా తన నిదానంగా కూర్చోపెట్టి, అయినా శృతి నీకు తెలియకుండా ఎవరున్నారు, నీ మీద అంత పగ ఎవరు పెంచుకున్నారు అంటే నాకు అంత ముందుకు పరిచయం అంటే పెళ్లి చేసుకున్న ఒక వ్యక్తి ఉన్నాడు కదా, తనే నా మీద పగ పెంచుకుంటూ ఉన్నాడు. అయినా శృతి నువ్వు ఒకసారి ఆలోచించు, ఒకసారి అటాక్ చేశాడంటే ఊరుకుంటాడా ఆ వ్యక్తి, మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంది, ఎందుకైనా మంచి జాగ్రత్తగా ఉండు, ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకో, రవిని కూడా అర్థం చేసుకో, ఎలాగైనా నిన్ను తిరిగి ఇంటికి తీసుకెళ్లే ప్రయత్నం నేను చేస్తాను, నువ్వేం కంగారు పడమాకు, ఉమ్మడి కుటుంబంలో ఉంటే ఇంతమంది ఉన్నప్పుడు వాడు మన ఇంటికి రావడానికి కూడా భయపడతాడు అనేసి అయితే మెయిన్ అయితే ఇంకా శృతికి అయితే చాలా చెప్తా ఉంటుంది. ఇంకా శృతి అయితే అక్కడ జరిగిన సంఘర్షణకి అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంకెలాగైతుంది అప్పుడే ఇంకా బాలు అయితే ఇంకా మీనా కోసానికైతే ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పుడే మౌనిక వచ్చేసి ఏంటి అన్నయ్య దేనికోసం చూస్తున్నావు అంటే మీనా చూడు చెప్పకుండా ఏటో వెళ్ళిపోయింది అనేసి అయితే అంటూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే నడుచుకుంటూ వస్తుంది. ఏంటండి ఏం చూస్తున్నారు, నీకోసం మీనా ఎటు వెళ్ళావు, అసలు చెప్పకుండా చేయకుండా ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసావు అసలు అయింది అనేసి అయితే అడుగుతూ ఉంటాడు. నేనా అండి బయటికి వెళ్ళాను, ఒక వ్యక్తిని కలవనికి వెళ్ళాను. ఎవరిని కలవనికి వెళ్ళావు? శృతిని కలవనికి వెళ్ళాను చెప్పడంతో ఇంకా బాలు అయితే షాక్ అయిపోతాడు. ఇంకా చూద్దామండి రేపటి ఎపిసోడ్లో మరి ఆ బాలుని ఎలా ఏ విధంగా కన్విన్స్ చేసి రవీంద్ర శృతిని ఇంటికి వచ్చేలా చేస్తుంది, మరి శృతికి జరిగిన అక్కడ ప్రమాదం గురించి ఇంట్లో వాళ్ళకి చెప్పించి ఎలా ఒప్పిస్తుంది, తను ఏ విధంగా ఇంటికి రప్పిస్తున్న విషయాన్ని రేపటి ఎపిసోడ్ చూద్దామని. ఇదే ఈరోజు వీడియో. మీకు కనుక నా Video నచ్చితే ప్లీజ్ లైక్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.